ప్రభుత్వ పాఠశాలలు చాలా మటుకు శిథిలావస్థలో ఉంటాయి. దీంతో ఎప్పుడేం జరుగుతుందోనని తల్లిదండ్రులు పిల్లలను స్కూలుకు పంపరు. ఎవరో వస్తారని ఎదురు చూడకుండా గిరిజన సంక్షేమ పాఠశాల దశ దిశను మార్చేశారు అక్కడి టీచర్లు. అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలంలోని గోమంగి, కిముడుపల్లి పంచాయతీలకు కలిపి వన్నాడలోని గిరిజన సంక్షేమ ప్రాథమిక పాఠశాల కథే ఇది. ఇక్కడ 1 నుంచి 5 తరగతులు ఉన్నాయి. 40 మంది విద్యార్థులు చదువుతున్నారు. పాఠశాల శిథిలావస్థకి చేరడంతో ఉపాధ్యాయుడు నవీన్ కుమార్ చొరవ తీసుకుని విరాళాలు సేకరించారు. టీచర్లు, అధికారులు, ఎంఈఓలు, డీఈఓ, జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లగా వారంతా తమ వంతు సాయం చేశారు. దీంతో 4 లక్షలు సమకూరాయి. గోడలపై చిత్రాలను గీయించి స్కూల్కి వసతులన్నీ కల్పించారు. పిల్లలకు ఆటపాటలతో చదువు చెప్పడం, మంచి వాతావరణం ఉండడంతో పిల్లలు 100% హాజరు నమోదు చేశారు. జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ ఈ పాఠశాలను చూసి ముచ్చటపడి ఉపాధ్యాయుడి కృషిని అభినందించారు. ఇలాంటి టీచర్లు ఉంటే స్కూలు ముందు నో వేకెన్సీ బోర్డు కనిపిస్తుంది.